డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 1949లో భారతదేశానికి రాజ్యాంగం రచించి ఆమోదించబడింది. నవంబర్ 26న ఆమోదించినటువంటి రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకురావడానికి జనవరి 26, 1950లో అమల్లోకి వచ్చిందంటే మన దేశాన్ని మనమే పరిపాలించుకోవటం, మనమే అధికారంలో రావటం అనేటువంటి ఉద్దేశంతో ఈ రాజ్యాంగం ఆ రోజు అమల్లోకి వచ్చింది. ఈ రోజు కూడా దళిత పీడిత వర్గాల ప్రజలు ఇంకా అంటరాని కులాలుగా, అసమానతలుగా, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నప్పటికీ ఇంకా రాజ్యాంగం ద్వారా వస్తున్న ఫలాలు మనకు అందించకుండా భారతదేశంలోని పాలక పక్షాలు దళితుల పక్షాన, బీసీల పక్షాన, మైనార్టీల పక్షాన ఇంకా వివక్ష చూపిస్తూ క్రైస్తవుల మీద దాడులు, దళితుల మీద దాడులు వీటన్నిటి కూడా పురస్కరించుకొని చేస్తున్న నేపథ్యంలో రిపబ్లిక్ డే అనేది కేవలం కొన్ని వర్గాలకు కాదు, అన్ని వర్గాలకి ఆమోదయోగ్యంగా ఉండాలని మరి అలాగే మాల యువసేన వ్యవస్థాపక అధ్యక్షులు పొందుగుల చైతన్య గారి నాయకత్వంలో ఈ రోజు బాపట్ల భారీ ర్యాలీ నిర్వహించి ఈ ర్యాలీకి అన్ని సంఘాలని ఆయనే స్వయంగా వెళ్లి ఆహ్వానించాడు. మాల మహానాడు కానీ, Bahujan Samaj party, all India Bahujan Samaj party, అంటరానితన నిర్మూలన పోరాట సమితి, అదేవిధంగా దళిత సంఘాలు, అంబేద్కర్ సేవా సమాజం, ఇంకా అన్ని కుల సంఘాలు కూడా పెద్ద ఎత్తున పొందుగుల చైతన్య గారు ఆహ్వానించారు. ఈ ఆహ్వానం మేరకు ఈ రోజు మేమందరూ కూడా ఇక్కడికి వచ్చాం. అయినా ఈ రోజు నా పుట్టినరోజు కావడం వల్ల పొందుగుల చైతన్య గారి చేతుల మీదుగా, అదే మాదిరిగా యువ పారిశ్రామికవేత్త ఆర్మీ విజయ్ కుమార్ గారు వారి చేతుల మీదుగా, అదేవిధంగా శ్రీకరణం మా అదే సలగల మనోడు అబ్బాయి సురేష్, వీళ్ళందరూ సారథ్యంలో కేక్ కట్ చేసుకోవడం నాకు ఆనందంగా ఉందని కూడా తెలియజేస్తూ, కాగిత కోటేశ్వరరావు గారు మిత్రులు చాలా మంది వచ్చారు, తమ్ముళ్ళందరూ కూడా మీ సమక్షంలో నా బర్త్డే కేక్ కట్ చేసుకోవడం నిజంగా ఇది నేను పూర్వజన్మ సుకృతం అని కూడా భావిస్తూ జై భీమ్, జై అంబేద్కర్.